హల్లెలూయా. యేసయ్య నామముకే మహిమ, ఘనత, ప్రభావములు కలుగునుగాక. యేసు దేవుని కుమారుడని ఎవడు ఒప్పుకొనునో వానిలో దేవుడు నిలిచి ఉన్నాడు, వాడు దేవుని యందున్నాడు. చెవిగలవాడు ఆత్మ సంఘములతో చెప్పుచున్న మాట వినుగాక. జయించువానికి దేవుని పరదైసులో ఉన్న జీవవృక్షములు భుజింపనిత్తును. నీవు సహనము కలిగి నా నామము నిమిత్తము భారం భరించి అలయలేదనియు నేను ఎరుగుదును. ఎవడును తరమకుండానే దుష్టుడు పారిపోవును, నీతిమంతులు సింహం వలె ధైర్యముగా నుందురు. అందుకు నా కృప నీకు చాలును, బలహీనత యందు నా శక్తి పరిపూర్ణమగుతున్నదని ఆయన నాతో చెప్పెను. కాగా క్రీస్తు శక్తి నా మీద నిలిచియుండు నిమిత్తము విశేషంగా నా బలహీనత యందే. మాటి మాటికి నీ పొరుగువాని ఇంటికి ఎల్లకము, అతడు నీ వలన విసికి నిన్ను ద్వేషించునేమో. ఉపవాస దినం ప్రతిష్ఠించుడి, ప్రతిదినము ఏర్పరచుడి. యెహోవాను బ్రతిమాలుకొనుటకై పెద్దలను, దేశములోని జనులందరినీ మీ దేవుడైన యెహోవా మందిరములో సమకూర్చుడి. నా యందు మీకు సమాధానం కలుగునట్లు ఈ మాటలు మీతో చెప్పుచున్నాను. లోకములో మీకు శ్రమ కలుగును, అయినను ధైర్యం తెచ్చుకొనుడి, నేను లోకమును జయించి ఉన్నాననెను. నిరీక్షణ గలవారై సంతోషించుచు, శ్రమయందు ఓర్పు గలవారై, ప్రార్థనయందు పట్టుదల కలిగియుండుడి. గొప్ప ఐశ్వర్యం కంటే మంచి పేరును, ఎండి బంగారముల కంటే దయయు కోరదగినవి. మరణం వరకు నమ్మకంగా ఉండుము, నేను నీకు జీవకిరీటం ఇచ్చెదను. భయపడనక్కర్లేదు, బాధించువారు నీకు దూరంగా నుందురు. దేవునికి లంచమిచ్చిన ఆయన అంగీకరింపడు. అన్యాయంగా ఆర్జించిన దానిని ప్రభువుకు అర్పింపకము. ఆయన అన్యాయవంతుడు, పక్షపాతి కాడు. మేలు జరుగుటకై సమస్తమును సమకూడి జరుగుతున్న పని ఎరుగుదుము. నీవు నన్ను కలుగజేసిన విధము చూడగా భయమును ఆశ్చర్యమును నాకు పుట్టుచున్నవి. అందును బట్టి నేను నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించుతున్నాను. నీ కార్యములు ఆశ్చర్యకరములు.
యెహోవా, నీ రక్షణ బట్టి మేము జయోత్సవము చేయుచున్నాము. మా దేవుని నామమును బట్టి మా ధ్వజము ఎత్తుచున్నాము. అంధకారంలోని సంగతులు ఆయనకు తెలియను, వెలుగు యొక్క నివాస స్థలము ఆయన యొద్దనున్నది. రండి, నమస్కారం చేసి సాగిలపడదుము. మనల్ని సృజించిన యెహోవా సన్నిధిని మోకరించుదుము. కాబట్టి మీరిప్పుడు చేయుచున్నట్టుగానే ఒకరినొకరు ఆదరించి ఒకరినొకడు క్షేమాభివృద్ధి కలుగజేయుడి. నీ పనుల భారమంతా యెహోవా మీద ఉంచు, అప్పుడు నీ ఆలోచనలు సఫలమవుతాయి. వివేకి అయిన వాడు మౌనంగా నుండును. దేవుడు చెప్పిన ఏ మాట అయినను నిరర్ధకం కానేరదని ఆమెతో చెప్పెను. జీవము క్రీస్తుతో కూడా దేవుని యందు దాచబడి ఉన్నది. నేను నీకు కృతజ్ఞతార్పణను అర్పించెదను, యెహోవా నామమున ప్రార్థన చేసేదను. నీతిమంతుడు 7 మార్లు పడినను తిరిగి లేచును, ఆపత్కాలమునందు భక్తిహీనులు కూలుదురు.